హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనం రిఫిల్ గన్ అయితే మ్, తయారు చేద్దాం. దీనికైతే మియామ్ పెన్ను ఉంటుంది కదా, ఆ పెన్ యొక్క రిఫిల్ అండ్ లోపల ఇంకో పెన్ రిఫిల్ ఉంటుంది. ఆ రిఫిల్ అయితే తీసేసుకోవాలి. ఒక టేప్ కావాలి. ఫస్ట్ అయితే మియాన్ పెన్ యొక్క రిఫిల్ అయితే పై అందులో టూ రిఫిల్స్ ఉంటాయి.
కింది కింద చూపి.
ఒక రిఫిల్ లావుగా ఉంటుంది, ఒక రిఫిల్ సన్నగా ఉంటుంది. తర్వాత సన్నగా ఉండే రిఫిల్ని అయితే అలాగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు.
కిందికి చూపి, రబ్బర్ చూపి, రబ్బర్ చూపి.
తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోవాలి. బ్లాక్ రబ్బర్ బ్యాండ్ అయినా ఏదైనా మామూలుది రబ్బర్ బ్యాండ్ అయితే తీసేసుకొని ఇట్లాగా మధ్యలోకైతే ఇలా పెట్టేసుకోవాలి. దీనికి వెనక సన్నని రిఫిల్ ఉంది కదా, దానికి వెనక సైడ్ అయితే ఇలా జాయింట్ అయితే కొంచెం తగిలించుకోవాలి ఆగేటట్టు.
పైన
తర్వాత దానికి టేప్ అంటించుకోవాలి ఊడిపోకుండా అనమాట. ఇలా టేప్ కొంచెం గట్టిగా వేసేసుకోవాలి. గట్టిగా వేసేసుకుంటే ఏంటంటే మనం ప్రెస్ చేసినప్పుడు ఆ రబ్బర్ అనేది ఊడిపోకుండా మన దగ్గరే ఉంటుంది. లేకపోతే రబ్బర్ ఎక్కడ పడిపోతుంది అనమాట. తర్వాత కింద రిఫిల్కి ఇలా తగిలించుకోవాలి. తర్వాత ఒక ఉలెన్ కానీ లేకపోతే ఏదైనా గట్టిగా ఉండే తాడైనా తీసేసుకొని కింద కూడా రిఫిల్కి రబ్బర్కి జాయింట్ అయితే చేసేసుకొని ఒక నేనైతే ఉల్లన్ తీసేసుకొని గట్టిగా ముడి అయితే వేసేసిన. తర్వాత చిన్న చిన్న స్టిక్స్ ఉంటాయి కదా, స్టిక్స్ అనేవి ఈ రిఫిల్లో పెట్టేసి కిందికి రబ్బర్ లాగామంటే ఈజీగా చిన్న చిన్న రిఫిల్ ఉంటుంది కదా, దాన్ని లాగామంటే ఇట్లా గన్ లాగా పోతుందన్నమాట. స్టిక్ లావు రిఫిల్లో ఒక స్టిక్ పెట్టేసి సన్నని రిఫిల్ని కిందికి రబ్బర్ లాగామంటే ఇట్లా గన్ లాగా బుల్లెట్ అనేది పోతుందన్నమాట.